Telangana biryani and curry పాయింట్కి వెళ్ళాను. ఇక్కడ మనకు 99 రూపీస్కే చికెన్ బిర్యానీ, 20 రూపీస్కే 3 చపాతీ, అన్ని రకాల veg and non veg curries ఉన్నాయి.
ఉద్యోగం లేదనే బాధ, వ్యాపారం చేద్దామంటే డబ్బులు లేవనే బాధ, ఈ రెండింటి ఆలోచనల మధ్య ఈ మధ్య కాలం యువత బాగా నలిగిపోతున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించడం చాలా సులువని ఒక చిన్న ఆలోచన చేయలేకపోతున్నారు నేటి యువత. ఆలోచన ఉండాలే కానీ డబ్బులు సులువుగా సంపాదించవచ్చు అని నిరూపిస్తుంది ఓ యువతి. ఇంట్లో ఉండి ప్రతిరోజు 2500 రూపాయల వరకు సంపాదించవచ్చని అంటుంది. ఇంతకీ తను ఏం చేస్తుంది, డబ్బులు ఎలా సంపాదిస్తుంది అనే పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన శ్రావణి అనే అమ్మాయి తన ఇంటర్మీడియట్ పూర్తయ్యాక కొద్ది రోజులకే ప్రేమ వివాహం చేసుకుంది. శ్రావణి భర్త సాయి కేఫ్ నడిపిస్తాడు. వీరికి ఒక పాప. పాప స్కూల్కి వెళ్తుంది. భర్త సాయి షాప్కు వెళ్తాడు. ఇంట్లో శ్రావణి ఫోన్ పట్టుకొని వీడియోస్ చూస్తూ ఉండేది. అలా కొన్ని రోజులకు ఆ వీడియోస్ మనం చేస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన చేసింది. అందుకోసం ఇన్స్టాగ్రామ్లో సాయి శ్రావణి అఫీషియల్ 26 అనే పేజ్ని క్రియేట్ చేసి తన భర్త సాయి సహాయ సహకారాలతో 2 వీడియో ప్రమోషన్స్ చేసి 2 వీడియోస్ పూర్తిగా ఉచితంగా ప్రమోషన్ చేసింది. శ్రావణి చేసే వీడియోస్ బాగుండటం, ఆమె ప్రమోషన్ చేస్తున్న విధానం బాగుండటం, ముఖ్యంగా ఆమె స్వరం బాగుండటంతో ఇన్స్టాగ్రామ్లో మంచి వ్యూస్ సంపాదించి పెట్టాయి. దీంతో ప్రమోషన్స్ కోసం సంప్రదించడం మొదలుపెట్టారు వ్యాపారులు. ప్రతి 2 రోజులకు ఒక ప్రమోషన్ చేస్తుంది శ్రావణి. 4 నెలల క్రితం ప్రారంభమైన శ్రావణి ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్ పేజ్ ఇప్పటి వరకు 90 ప్రమోషన్స్ చేయగా మరో 5 ప్రమోషన్ వర్కింగ్ ప్రాసెస్లో ఉన్నట్లు శ్రావణి తెలిపింది. అంటే ఇప్పటి వరకు పూర్తిగా 100 ప్రమోషన్లు చేసిందని తెలిపింది శ్రావణి.
నా పేరు శ్రావణి, నేను గోదావరిఖని. నేను ఇంటర్ వరకు చదువుకున్నా. మా డాడీ ఏరియా హాస్పిటల్లో స్కావెంజర్గా పనిచేసేవాళ్ళు. నేను చిన్న ఏజ్లోనే లవ్ మ్యారేజ్ చేసుకున్నా. ఇంకా రెగ్యులర్గా ఇంట్లో ఉండి ఖాళీగా ఏం చేయాలని చెప్పేసి చిన్నగా యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసిన. అందులో పెద్దగా రీచ్ ఏం రాలేదు. సో ఇన్స్టాగ్రామ్లో ఇప్పటి వరకు గోదావరిఖనిలో ఫుడ్ బ్లాగ్స్ అంటూ ఎవరు స్టార్ట్ చేయలేదు కాబట్టి నేను స్టార్ట్ చేద్దామన్న ఒక ఆలోచనతోనే స్టార్ట్ చేసిన అనమాట. ఎవరు స్టార్ట్ చేయలేదన్న ఒక ఆలోచనతో ఒక ఎక్స్పెరిమెంట్ చేద్దామని నేను ఫుడ్ బ్లాగ్స్ పెట్టడం స్టార్ట్ చేసిన.
యూట్యూబ్ ఛానల్లో వచ్చే ఫుడ్ ప్రమోషన్ వీడియోస్ ఎక్కువ చూసి మన స్థానికంగా ఇలా చేస్తే సక్సెస్ అవుతామని ఆలోచన రాగానే తన భర్త సాయికి తెలియజేయగానే తాను కూడా సహకరించడంతో ఇలా మంచి ప్లాట్ఫామ్ దొరికిందని శ్రావణి తన ఆనందాన్ని వ్యక్తం చేసింది. ఒకరోజు షూటింగ్, మరొక రోజు ఎడిటింగ్ చేసి కస్టమర్కి వీడియోపై ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాతే పబ్లిష్ చేస్తున్నట్లు శ్రావణి తెలిపింది. ప్రమోషన్స్కి ఇంత మంచి రెస్పాన్స్ వస్తుందని అనుకోలేదని, కస్టమర్ల వద్ద నుండి మంచి ఫీడ్బ్యాక్ రావడంతో నాకు ఇంతటి డిమాండ్ వచ్చిందని శ్రావణి తెలిపింది.
పెట్టిన కొద్ది రోజుల్లోనే మంచి రీచ్ వచ్చింది నాకు. ఇంకా మా హస్బెండ్ సహకారంతో ఇంకా మంచిగా నేను వీడియోస్ చేస్తున్నా. ప్రమోషన్కి నేను 2000 లేదా 2500 తీసుకుంటా ప్రమోషన్స్కి. వీడియో షూట్ చేసిన తర్వాత ఎడిటింగ్, వాయిస్ ఓవర్కి 2 డేస్ పడుతుంది. 2 డేస్లో మీకు నచ్చిన విధంగా వీడియో అప్లోడ్ చేస్తాం మేమే. మీకు ప్రమోషన్ కావాలి అంటే మేమే మీ స్టూడియో are షాప్కి వచ్చి వీడియో తీసుకొని ఫోన్లో మంచి ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు నచ్చిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేస్తాము.
ప్రమోట్ చేయడానికి కేవలం మొబైల్తో మాత్రమే అన్ని పనులు చేస్తుంది. మొబైల్తో షూట్ చేయడం, ఇంటికి వచ్చాక సంబంధిత ప్రమోషన్ సంబంధించిన స్క్రిప్ట్ని ఉపయోగపడే విధముగా రాసుకొని తన స్వరంతో వాయిస్ ఓవర్ ఇచ్చి ఫోన్లోనే ఎడిట్ చేసి అవుట్పుట్ ఇస్తుంది. చూశారు కదా, ఇది శ్రావణ్ టాలెంట్. ఎక్కువగా ఆలోచన చేసి బుర్రపాటు చేసుకోకుండా సింపుల్గా అరచేతిలో ఉన్న మొబైల్తో ఎలా సంపాదించాలో స్మార్ట్ వర్క్ చేస్తూ నిరూపించింది శ్రావణి. శ్రావణి చేస్తున్న ఇన్స్టాగ్రామ్ ప్రమోషన్స్తో ఎందరికో ఆదర్శంగా నిలుస్తుంది.